హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్గా నాకు కొంచెం థ్రోట్ పెయిన్ ఉందండి. నేను మంత్లో ఎక్కువ రోజులు కోల్డ్ థ్రోట్ పెయిన్ అనే చెప్తుంటాను కదా, సో థ్రోట్ పెయిన్ ఉంది కొంచెం, అయితే వాయిస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? సో ఏంటి అన్నీ ముందు పెట్టుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా ఊరెళ్ళొచ్చాను పిల్లల్ని వదిలేసి అని చెప్పేసి. సో ఊరెళ్ళొచ్చానంటే ఆబ్వియస్గా లగేజ్ వస్తుంది కదా. లాస్ట్ వీకే అక్క వెళ్ళింది కాబట్టి సో అమ్మ దగ్గర నుంచి ఎక్కువ లగేజ్ అప్పుడే వచ్చింది. సో ఇప్పుడు ఉన్న వాటిల్లో అమ్మ ఇచ్చింది కొంచెం తక్కువ ఉన్నాయి, అత్తయ్య దగ్గర నుంచి వచ్చిన లగేజ్ కొంచెం ఎక్కువ ఉంది. ఏమేమి తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి అనేది ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven o'clock upload చేస్తుంటాను. Family vlogs, organisation, healthy cooking, ఇంకా కిడ్స్కి సంబంధించింది ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ ఇట్లాంటివన్నీ నచ్చితే డెఫినెట్గా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఏం చూపిస్తానంటే ఇవి కనిపిస్తున్నాయా? ఇవేంటి? చాలామంది చూసి ఫస్ట్ రేగిపళ్ళు అనుకున్నారు. సో ఇది సీజనే కాబట్టి రేగిపళ్ళు లాగా ఉన్నాయి కదా, అటు ఇవైతే రేగిపళ్ళు కాదు, చెర్రీ టమాటోస్ ఉంటాయి కదా, సో చెర్రీ టమాటోస్ అన్నమాట. బాగున్నాయి కదా, భలే క్యూట్గా. ఇంత చిన్న చిన్న టమాటోస్ అయితే నేనైతే నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నానండి. చెర్రీ టమాటోస్ అంటే కొంచెం ఈ ఈ సైజులో నాకు తెలుసు, కానీ మరీ ఇంత చిన్నవైతే నేను రియల్గా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి అమ్మిచ్చింది పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో. అది కావాలని వాంటెడ్గా ఎవరు వేయలేదులేండి, దాని అంతటికి అదే మొలిచింది చెట్టు, టమాటో చెట్టు. సో ఇంకా కాయలన్నీ కోసేసి ఇంకా నాకు ఇచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కర్రీ చేసుకుని ఏం చేసుకున్నా అని. సో చూడాలి, ఇది ఒకసారి మొత్తం కూడా వాష్ చేసేసుకొని కొంచెం డ్రై చేసుకున్నాను, ఎందుకంటే కవర్లో తెచ్చుకున్నాను కదా, కొంచెం పాడైనట్లు అనిపిస్తే మొత్తం కూడా వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఒకసారి చూడాలి దీంతో కర్రీ చేయాలా ఏం చేయాలి అనేసి. సో ఇవైతే అమ్మిచ్చింది, చూద్దాం ఫస్ట్ టైం చేస్తాను. డెఫినెట్గా రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. I think మార్కెట్లో ఇది నార్మల్ టమాటాస్ కన్నా కూడా కొంచెం స్పెషల్ కాస్ట్ ఉంటుంది అనుకుంటా, నాకైతే ఐడియా లేదు, ఒకసారి మీరైతే కమెంట్ చేయండి. ఇదైతే అమ్మిచ్చింది చెర్రీ టమాటోస్. ఇంకొకటి నా ఫేవరెట్, నాకు చాలా చాలా ఇష్టం, చింతకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫుల్ ఇష్టం. ఎక్కడ ఊర్లో కాబట్టి విలేజ్లో చింత చెట్లు చాలా ఉండేవి అన్నమాట. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, హాలిడేస్ ఇచ్చినప్పుడు మిట్ట మధ్యాహ్నం అనమాట, లెవెన్ ట్వెల్వ్కి వన్కి అట్లా ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు నేను నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉండేది, వెళ్ళి చెట్లు ఎక్కి చింతకాయలు కోసుకొచ్చుకొని, ఈ బయటే రోలు ఉంటుంది కదా పెద్ద రోలు, ఆ రోట్లో వేసుకొని కొంచెం ఉప్పు కారం వేసి దంచి తినేవాళ్ళం. ఎంతమంది నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు చెప్తుంటే. చింతకాయలు అయితే అట్లా తినేదాన్ని. మా నాయనమ్మ చేసే చింతకాయ పచ్చడి అయితే నాకు ఫేవరెట్ అనమాట. మా నాయనమ్మ వంటలు భలే చేస్తారు ఆవిడ. సో ఇప్పుడు మా నాయనమ్మ చేయలేదు, మా నాయనమ్మ కూతురు చేసింది, మా మేనత్త చేసింది అనమాట. సో నేను వచ్చాను అని చెప్పేసి నాకు ఇష్టం అని చెప్పేసి చింతకాయ పచ్చడి. సో ఇప్పుడు సీజన్ కదా చింతకాయలు, సో అవి తీసుకొచ్చి నూరిచ్చారు. ఇంకా అమ్మ అప్పుడే తాలింపు పెట్టించింది. వచ్చిన వెంటనే నిన్నైతే సండే చికెను మటను ఏం లేవు, నాన్ వెజ్ లేదు. మంచిగా పప్పు వండుకొని, ముద్దపప్పు వండుకొని, చింతకాయ పచ్చడి, పండు మిరపకాయలు పచ్చడి ఉంటుంది కదా, పండు మిరపకాయలు టమాటాలతో కూడా పచ్చడి చేస్తారు ఈ సీజన్లో. సో మొన్న అక్క వచ్చినప్పుడు అది తీసుకొచ్చింది అమ్మ దగ్గర నుంచి. ఆ పచ్చడి చింతకాయ పచ్చడి వేసుకొని మంచిగా సాంబార్ పెట్టుకొని తింటే నిజంగా ఒకటి కాదు పది ముద్దలు అయితే నేను ఎక్కువే తిన్నాను విత్ వడియాలు. సారీ, ఈవినింగ్ నాకు ఫైవ్ సిక్స్ టైంకి కూడా కడుపు అంతా ఫుల్గా అనిపించింది, డైజెస్ట్ అవ్వకుండా అంత ఎక్కువ తిన్నాను. ఎట్లయినా కొన్ని కొన్ని వంటలు అయితే డెఫినెట్గా ఇంకా వెయిట్కి సాట్ రావన్నట్లు ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉంటుంది అనుకోండి. నాకైతే చాలా ఇష్టం చింతకాయ పచ్చడి. కొంచెమే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఎక్కువ తెచ్చుకుంటే భయంకరంగా తినేస్తాను కాబట్టి. నేను curd, curd rice, butter milk లాంటివి ఏం తాగను, నా బాడీకి అవేమీ పడవు అనమాట, నచ్చవు. సో సమ్మర్ కదా, ఎక్కువ పచ్చళ్ళు తింటే కష్టం అని చెప్పి కొంచెం తెచ్చుకున్నా, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మిచ్చింది ఇంకొకటి చూపిస్తా. ఇది కూడా గెస్ చేయండి ఏంటో. నాకు ఇది చూడంగానే భలే అనిపించింది, ఎందుకంటే ఇది కూడా ఇంట్లో పండించిందే. సో బాబాయ్ వాళ్ళ ఇంట్లో ప్లేస్ ఉందని చెప్పాను కదా, సో బాబాయ్ వాళ్ళ అది ఇంటికి ఆపోజిట్లో ప్లేస్ అనమాట. గుమ్మడి చెట్టు అవన్నీ ఉన్నాయి. ఇంట్లో కూడా పక్కన కూడా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో మా అత్తయ్య ఇవన్నీ ఇవి తెలుసు కనిపిస్తుంది కదా, మేమైతే ఆంధ్రాలో దీన్ని గనుసుగడ్డలు అంటాము, చిలగడ దుంపలు, స్వీట్ పొటాటోస్. ఇవి ఇంట్లో పండించిందంట. సో అందరికీ రిలేటివ్స్కి అంటే ఉంటారు కదా, ఇంకా మా మే మా అత్తయ్య వేరే వాళ్ళు అట్లా మా అమ్మ వాళ్ళకి అలా టూ టూ ఇచ్చిందనమాట ఇంట్లో వండినవి. సో ఫస్ట్ టైం వండినవి, కొంచెం క్లీన్ చేయాల, జస్ట్ డైరెక్ట్గా భూమిలోంచి తీసిన చిలగడ దుంపలు. డెఫినెట్గా బయట మార్కెట్లో కొనుక్కున్న దానికన్నా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో తీసుకున్న తర్వాత ఇవన్నీ తిందాంలని చెప్పేసి నేనైతే ఇంకేమో స్టార్ట్ చేయలా.
ఓకేనా? చూడండి ఎంత బాగుందో. టూ ఇచ్చింది, బాగా అనిపించింది. అబ్బా ఇంట్లో ఇట్లా మంచిగా ఇవి కూడా పండిస్తున్నాను. పల్లెటూరులో ఉన్న అడ్వాంటేజ్ అదే, మన ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్, మెయిన్గా వెజిటేబుల్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఏమన్నా హ్యాపీగా మనం ఆర్గానిక్గా పండించుకోవచ్చు, కెమికల్ ఫ్రీగా కదా, బాగుంటుంది కదా. ఇక్కడ కూడా ఇప్పుడు సిటీలో కూడా పండిస్తున్నారు అనుకోండి. సో ఇంకా అమ్మ ఇచ్చింది ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఈసారి కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ తెచ్చుకున్నా, ఎప్పుడు తెచ్చుకున్న రెగ్యులర్ ఐటమ్స్ కాకుండా. ఏంటంటే వడియాలు, గుమ్మడి వడియాలు, గుమ్మడికాయ వడియాలు. సో సమ్మర్ వచ్చిందంటేనే పచ్చళ్ళు, కారాలు, వడియాలు ఇట్లాంటివే కదా. మంచిగా ఈ సీజన్లోనే పండు మిరపకాయలు వస్తాయి, మిరపకాయలతో కారం కొట్టిస్తుంటారు, పచ్చళ్ళు కలుపుతుంటారు. సో గుమ్మడికాయలు చాలా ఉన్నాయి కదా బాబాయ్ వాళ్ళ ప్లేస్లో. సో దాంతో పెట్టిన గుమ్మడి వడియాలన్నమాట. సో నాకు ఇష్టము. చిన్నప్పుడు అయితే నిజంగా ఇవేం తినేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు కొంచెం నేను మ్యారేజ్ అయ్యి నేను కుక్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత వీటి ఇంపార్టెన్స్ ఎక్కువ తెలిసి ఇప్పుడు కుక్ చేసుకుంటున్నా. వీటిని పులుసు పెట్టుకొని పప్పు వేసుకొని తిన్నామంటే వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఏంటి వడియాల పులుసు. ఇవి ఎక్కువ ఫంక్షన్స్లో బంతి మీద పెడతారు, భోజనాల మీద కదా. సో ఈ గుమ్మడి వడియాలు ఇది కూడా అమ్మే ఇచ్చింది. అమ్మ దగ్గర నుంచి వచ్చింది అయితే అవే ఈసారి, ఎందుకంటే మొన్నే అక్కతో పాటు అన్నీ పంపించేశారు. సో నేను సడన్గా అనుకోకుండా వెళ్ళింది కాబట్టి ముందే పంపించాల్సింది అప్పుడే పంపించారు. సో ఇంకా అత్తయ్య దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను. అత్తయ్య దగ్గర నుంచి కాకరకాయ కారం నాకు ఫేవరెట్ అనమాట. నేను బాగా తింటాను కాకరకాయ, అది కూడా మెయిన్ బెల్లం వేసి చేస్తే. హాట్గా హాట్గా కాదు, అట్లా కారంగా అయితే ఏం తినను, మంచిగా స్వీట్గా బెల్లం వేసుకొని తింటాను. తను ఉడకబెట్టుకొని ఉంచుకుందట. సో మామూలుగా ఉడకబెడతారు కదా మజ్జిగలో, సో ఉడకబెట్టుకొని ఉంచుకుంది అని చెప్పేసి, సో ఇంకా నువ్వు తీసుకెళ్ళు అంటే నేను తెచ్చుకొని సో మార్నింగ్ మార్నింగ్ చేసుకున్నాను. మా హస్బెండ్కి బాక్స్ ఇచ్చిన తర్వాత కొంచెం మిగిలితే నేను ఈ బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. సో ఇవి కాకరకాయలు అనమాట, కాకరకాయ కారం మంచిది కదా హెల్త్కి కాకరకాయలు కూడా. సో నాకు తెలిసి ఇవి కూడా ఆ ఇంట్లో ఎక్కడో పండించినవి అయి ఉంటుంది మా అత్తయ్య. సో ఇది అత్తయ్య ఇచ్చింది. ఇంక ఇవన్నీ తినేవి, ఇవన్నీ అత్తయ్య ఇచ్చినవి అనమాట, తినేవి, తినుబండారాలు. ఇవి నేనే చేసుకున్నానండి. బాక్స్ మర్చిపోయి ఇది కూడా తెచ్చేసుకున్నా. నేను ఊరెళ్ళే ముందు చెప్పాను కదా చెక్క గారెలు చేశాను అని చెప్పేసి. సో ఇవి ఇవి కొంచెం మిగిలినాయి అనమాట. మా వాళ్ళు తినంగా టేస్ట్ చూస్తారు కదా అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళు ఇస్తే నేను తెచ్చుకోవటమే, నేను చేసి తీసుకెళ్ళింది ఎప్పుడూ లేదు. ఊరికి ఎట్లాగో నేను వెళ్తున్నాను కదా, కావాలి మ్యాండేటరీగా అయితే వాంటెడ్గా అయితే ఏం పంపించట్లేదు కదా, సో ఎలాగో వెళ్తున్నాను కదా ఒకసారి టేస్ట్ చూస్తారు కదా అనేసి అమ్మకి అని అత్తయ్యకి కొంచెం కొంచెం తీసుకెళ్ళా టేస్ట్ చూడమని. సో ఇది ఇది నేను చేసిందేనండి.
ఇదిగోండి, మా ఆయన ఫేవరెట్ అన్నమాట ఇది. సగం తిని పెట్టారు ఎవరు నాకు తెలిసి, మా హస్బెండ్ అయి ఉంటాడు. అరిసెలు మేము సంక్రాంతికి కూడా ఇంటికి వెళ్ళలేదు కదా, సో నాకు తెలిసి సంక్రాంతి ఆ టైంలో చేస్తుంటారు, లేకపోతే తర్వాత చేశారో నాకైతే క్లియర్గా తెలియదు. కానీ మా ఇంట్లో మా ఆయన తప్ప ఇంకెవ్వరు అరిసెలు తినరు, అంటే మా నలుగురిలో ఇంకెవరు అరిసెలు అరిసెలు తినము. సో ఇంకా తనకి చాలా ఇష్టం నేతి అరిసెలు అనమాట ఇవి. సో ఇంకా అత్తయ్య తను తింటాడు కదా అనేసి అది కూడా ఎక్కువ తెచ్చు తీసుకొచ్చుకోమండి, ఉంటే పిల్లలు అస్సలు తినరు. సెకండ్ డే నుంచి అసలు ఫస్ట్ డేనే వాళ్ళకి నచ్చవు ఇట్లాంటివి ఏవి కూడా. ఇప్పుడు పిల్లలకి వాళ్ళకి అంతా అంతా కూడా జంక్ ఫుడ్ బయట రెడీమేడ్ కొనుక్కున్నదే నచ్చుతుంది కదా, అసలు తినరు. మళ్ళీ ఇవి కూర్చొని మేమే తినాలి. కష్టపడి ఒక వన్ వీక్ డైట్ మెయింటైన్ చేసి కష్టపడి ఒక కేజీయో అర కేజీయో తగ్గుతాము. ఇంక ఇంటి దగ్గర నుంచి ఇట్లాంటివి వస్తాయి, లేకపోతే ఇంటికి వెళ్ళాము అంటే కేజీకి రెండు కేజీలు పెరిగేసి వస్తాము. అలా ఉంది. ఒక అడుగు ముందుకు వేస్తుంటే నాలుగు అడుగులు వెనక్కి పడుతుంది వెయిట్ లాస్ జర్నీ అనేది. సో అందుకే ఎక్కువ తెచ్చుకోం. ప్లస్ నాకు అస్సలు నచ్చవు అరిసెలు, నేను కొంచెం కొబ్బరి బూరెలు అయితే తింటాను కానీ. సో ఇవి మా ఆయన కోసం నేతి అరిసెలు. అండ్ ఇవి ఇవి కజ్జికాయలు. మొన్నే I think festival తర్వాతే చేసింది ఇంట్లోనే. ఇంకా మా బ్రదర్ ఇన్ లా వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో ఇంకా తన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అండ్ వాళ్ళ ఇంకా మా బ్రదర్ ఇన్ లా కూడా ఇద్దరు పిల్లలు, సో పిల్లలు కొంచెం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తింటారు కదా అనేసి కారపూస కొంచెం అను కొంచెం కజ్జికాయలు చేశారనమాట. సో అవే ఇంకా వెళ్తే నేను నా ఏమైనా చెయ్యాలా అంటే నాకు ఏం వద్దు, నేను ఏం తీసుకెళ్ళను, స్వీట్ అయితే అసలే తీసుకెళ్ళను. పిల్లలకి ఎగ్జామ్స్ టైము, కొంచెం కొంచెం ఎక్కువ తిన్నా ఒకటికి బదులు రెండు తిన్నా కూడా కొంచెం కోల్డ్ వచ్చింది అనుకోండి, కోల్డ్ అయిన వెంటనే ఫీవర్ వస్తుంది. ఎగ్జామ్స్ టైం కదా, వన్ ఇయర్ కష్టపడిందంతా కూడా మళ్ళీ వేస్ట్ అవుతుంది కరెక్ట్గా ప్రాపర్గా ప్రజెంట్ చేసుకోకపోతే. సో అందుకని చెప్పేసి నేను ఏం వద్దు, నాకు స్వీట్ అయితే అసలే వద్దు అంటే కొంచెం హాటే చేయమన్నా ఏమైనా చేస్తే, బట్ ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి జస్ట్ నేను ఇంకొక ఫైవ్ సిక్స్ తెచ్చుకున్నా, ఒకటో రెండో తిన్నారంతే, పెద్ద తెచ్చుకోలేదు. ఇవైతే కజ్జికాయలు. అండ్ ఇవి ఎప్పుడూ ఉంటుంది కదా మ్యాక్సిమం ఉండే రెసిపీ ఏంటంటే కారపూస. కారపూస అయితే ఇంకా కొంచెం పర్లేదు, మేమైతే టీలో కూడా తింటాము. చాలామంది టీలో బిస్కెట్ తినే అలవాటు ఉంటుంది, కొంతమంది బ్రెడ్ తింటారు. నేనైతే చిన్నప్పుడైతే బన్ను తినేవాళ్ళం, విలేజ్ కాబట్టి బన్ అని నాన్ రొట్టె అని దొరికేది. ఇప్పుడు ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలీదు. నాన్ రొట్టె అని ఒక సైకిల్ మీద ఒక డబ్బా పెట్టుకొని ఒక ఆయన వచ్చేవాళ్ళు. అది వచ్చిన రోజు పండగ అనమాట మాకు. ఒక రెండో మూడో కొనేసుకొని పెట్టుకునే వాళ్ళం ఆ బ్రెడ్లు అనేవి. అవి ఇంకా టీలో ఎప్పుడైనా టీలో అది తినేవాళ్ళం. నేనైతే టీలో నేను మా ఆయన ఇద్దరు కారపూస కూడా వేసుకుంటాం. మంచిగా క్రష్ చేసి కారపూస వేసుకుంటే భలే ఉంటుంది. ఏంటి అన్ని వెరైటీ టేస్ట్ అనుకుంటున్నారా, లేకపోతే మీరు కూడా తింటారా ఎట్లా అని? సో కారపూస ఇది కూడా అంతే చెప్పాను కదా, మనం కొంచెం కారపూస కజ్జికాయలు చేశారు ఒక టెన్ డేస్ బ్యాక్. సో ఇంకా అవే కొంచెం ఇచ్చారనమాట. కొంచెమే తెచ్చుకుంటా అని చెప్పాను కదా. ఎక్కువ నాకు కొంచెం వన్ టూ డేస్కి సరిపోని చేసుకుంటానండి. పెద్ద పెద్ద బాండీలు పెట్టి పాకాలు పెట్టి కేజీలు కేజీలు అయితే చేసుకుంటాను. ప్రాసెస్ అంతా ఏదైనా సేమే కదా, కొంచెం చేసినా ఎక్కువ చేసినా. కానీ అంత అయితే ఎప్పుడు చేసుకోను, ఇట్లా నిల్వ ఉంచుకోను. మ్యాక్సిమం టూ త్రీ డేస్కి వస్తే చాలు అన్న, అదే ఎక్కువ మా ఇంట్లో. సో ఏదైనా వండుకున్నా మా హస్బెండ్ హెల్ప్ చేస్తాడు కాబట్టి హ్యాపీగా నేను కొంచెం కొంచెం అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుంటా. ఇది కారపూస. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేంటో చెప్పారండి, ఆ గుల్ల ప గుల్ల గుల్ల పకోడియో ఏదో అన్నారు. నాకైతే అసలు ఫస్ట్ టైం పేరు తెలీదు నాకు, నేను చూడను కూడా చూడలేదు. ఆ గుల్ల పకోడీ చేస్తాను బాగుంటాయి. ఇది యాక్చువల్గా కొన్ని ముక్కలు ముక్కలు అయిపోయినాయిలేండి, ఒక్కటన్నా చూపిస్తాను కరెక్ట్గా ఉందేమో. ఏంటి ఇట్లా అని కొంచెం ఇట్లా కొంచెం పొడవుగా ఉన్నాయి. గుల్ల పకోడీ టేస్ట్ బాగుంటుంది అవి చేస్తాను అని చెప్పారు నాకు. సరే ఇంకా నేను నేను యాక్చువల్గా వేరేది అనుకున్నాను గుల్ల పకోడీ అంటే. ఓకే చేయమని చెప్తే చేశాను. బట్ కవర్లో పోసి ఇచ్చేసరికి మొత్తం ముక్కలు అయిపోయినాయి. బట్ టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది. కొంచెం చూడటానికి కొంచెం నేను చేసిన చెక్కగారెలాగే ఉన్నాయి, కానీ కొంచెం షేప్ అయితే వేరే షేపు. సేమ్ ఇలాంటి పార్టే పైన కూడా ఉంటుంది అంట ఇట్లా. నాకు తెలీదు గుల్ల పకోడీ వరిపిండితోనే ఏమో చేస్తారని చెప్పింది, ఇవి అత్తయ్య ఇచ్చింది. సో కాకపోతే ఇవి ముక్కలు ముక్కలు అయిపోయాయి, నాకు కరెక్ట్గా చూపించడానికి కూడా రావట్లేదు. సో ఇంతవరకు తెచ్చుకున్నాను ఈ వీక్. సో లాస్ట్ వీక్ చూపించిన దానిలో చూసారు కదా పప్పు చెక్క అని, మేమైతే పప్పు చెక్క అంటాం. లాస్ట్ వీక్ మా అక్క తీసుకొచ్చింది పార్సిల్ అనేసి, బట్ ఆ రోజు వీడియో ఒకటి అండ్ వాయిస్ ఓవర్ ఇంకొకటి ఇస్తున్నాను. సో దానిలో ఆల్రెడీ పండు మిరపకాయలు టమాటాలు కలిపి ఈ ఇప్పుడు పచ్చడి నూరుతారు ఈ సమ్మర్లో వచ్చే ముందు. సో అది అది పంపించింది మా అమ్మ. పల్లి పట్టి అంటారు కదా, పల్లి పట్టి ఇంకా ఏవో కొన్ని ఏవో అప్పుడు వచ్చాయి.
సో ఇంటికి వెళ్ళాము. కార్ కార్ అయితే కంపల్సరీ డిక్కీ మొత్తం నిండిపోతుంది. మేము బియ్యం అక్కడి నుంచే తెచ్చుకుంటాము. ఒకేసారి ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ ఉంటుంది కదా. సో మామయ్య ముందే వడ్లు అవి తీసుకొని ఉంచి ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు మిల్లు పట్టిస్తారు. వన్ పాలిషే పట్టించుకుంటాము, ఎక్కువ కూడా కాదు, వన్ పాలిషే పట్టించుకొని తెచ్చుకుంటాము. మొత్తం బియ్యము ఇంకా సరుకులు ఇట్లాంటివన్నీ కారు కొంచెం కూడా ఖాళీ ఉండకుండా పట్టు ఉంటుంది. నిన్న కూడా నాకు ఇట్లాంటి లగేజ్ ఉంటుంది అని తెలిసే జస్ట్ ఒక బ్యాగ్ లగేజ్ కోసమే తీసుకెళ్ళా ఇక్కడ నుంచి. ఆ బ్యాగ్ పట్టినంత వరకు మాత్రమే, నేను మొయ్యలేను, నేను తీసుకురాలేను, నా అంతవరకు మాత్రమే పెట్టుకున్నాను. లేదు ఇంకా రెండు మూడు బ్యాగులు ఉన్నాయి, లేకపోతే ఇంకా కారు అనుకోండి, ఇంకా పెట్టడానికి కూడా రెడీగా ఉంటారు వాళ్ళు. బట్ నేనైతే ఇంకా ఒక్క బ్యాగ్కి ఎంతవరకు పట్టినాయో అంతవరకే ఫుల్గా తెచ్చుకుంటే ఇంతవరకు వచ్చింది సామాను. అండ్ ఇంకొకటి చూపించడం మర్చిపోయా, పల్లీలు త్రీ కేజెస్ తెచ్చుకుంటాము. మేము వెళ్ళింది ఎప్పుడు మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మది పెద్ద కర్మానం వెళ్ళాము కదా జనవరి ఫస్ట్ అప్పుడు త్రీ కేజెస్ తెచ్చుకున్నాము. ఎన్ని డేస్ అవుతుంది? వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది కదా. త్రీ కేజెస్ కూడా అయిపోయాయి. మా ఇంట్లో విపరీతంగా తింటారు పల్లీలు. అలా అని చట్నీ తినము, పల్లీ చట్నీయే కావాలని సగం పల్లీలు వేస్తే సగం పుట్నాలు వేస్తాను నేను చట్నీలో. కానీ ఇట్లా వేయించి పెట్టుకుంటే నేనే అటు ఇటు తిరుగుతుంటే జస్ట్ ఒక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటా, పల్లీలు నోట్లో వేసుకుంటా. పిల్లలు సమన్వి తింటుంది, పల్లీలు విడిగా గిన్నెలో పెట్టుకొని పల్లీలు తింటుంది. బాగా పులిహోరలో వేసినా కూడా నేను మంచిగా ఇన్ని ఇన్ని పిడిక నిండా వేస్తా, ఉప్మాలో వేసినా అంతే వేస్తా, పోహాలో దేనిలో వేసినా పల్లీలు ఎక్కువ అయిపోతాయి. మళ్ళీ తీసుకో తీసుకురమ్మంటే తెచ్చారు, ఇంకెన్ని తెచ్చారో తెలియదులే కానీ కొంచెం అయితే తెచ్చుకున్నాను, ఓకేనా. సో ఇవి నేను ఇంటి దగ్గర నుంచి ఈసారి తెచ్చుకున్న లగేజ్. సో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఏమేమి తెచ్చుకున్నాను అనేసి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంచెం నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి అబ్బా, నచ్చిందా లేదా. ప్రతి వీడియోలో అడుగుతుంటాను నచ్చుతుందా లేదా, వీడియో నచ్చుతుందా లేదా, ఎలా అనిపిస్తుంది. ఈ వీడియో అనే కాదు, కొన్ని కొన్ని వీడియోస్ చాలా ఇష్టంగా చేస్తాను నేను, వ్యూస్ కోసం అని కాకుండా కొన్ని వీడియోస్ చాలా ఇష్టంగా నా థాట్స్ షేర్ చేసుకోవాలి అని చేస్తుంటాను. మెయిన్గా ఉమెన్స్ కోసం మాట్లాడిన వీడియోస్ కానివ్వండి, ఉమెన్స్ కోసం చేసే వీడియోస్ కానీ అవన్నీ నా ఓన్గా నా ఐడియాస్ ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనిపించి చేసిన వీడియోస్. సో వాటికి వ్యూస్ వస్తుంటాయి. వ్యూస్ నార్మల్ వీడియోస్కి వచ్చిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువ వ్యూసే వస్తుంటాయి. సో చూస్తున్నారని అర్థమవుతుంది, కానీ ఒక్క కమెంట్ ఉండదు. ఒక నాకు ఎట్లా వీళ్ళకి నచ్చి చూస్తున్నారా, నచ్చకుండా చూసారా, ఏమైనా అర్థమైందా ఈ వీడియోలో, ఏమైనా హెల్ప్ అయిందా లేదా, నాకేం అర్థం అవ్వదు. సో హెల్ప్ అవుతుంది, నచ్చుతుంది, ఏదైనా పాయింట్ ఉంది అనుకుంటే డెఫినెట్గా అయితే కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.